హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Sunday and advanced happy new year. And Abhayanjaneya cut pieces నుంచి, అలానే జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ ఛానల్ నుంచి అందరికీ కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ ఇయర్ అందరూ ఎంత బాగున్నారు అండ్ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే అండ్ దేవుడిని అయితే ప్రార్థిస్తున్నాము అండ్ ఉండాలని కూడా కోరుకుంటున్నామండి. సో ఈ రోజు వీడియో చాలా స్పెషల్గా అయితే ఉండబోతుంది. అండ్ షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి గుంటూరు Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road. And shop name వచ్చేసరికి అభయ ఆంజనేయ cut pieces. And shop number వచ్చేసరికి తొమ్మిది ఏ అండి. మీ అందరికీ తెలిసిన షాపు, ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్లలో ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమైన షాప్ కూడా. ఎప్పుడెప్పుడు వీరి వీడియో వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కొంచెం ఈ వీక్ ఒక one or two days late అయితే అయిపోయిందండి. కానీ ఈ రోజు సండే, ఈ రోజు షూట్ చేస్తున్నాము, ఈ రోజే రిలీజ్ అయిపోతుంది. అలానే టుమారో మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుందండి, గమనించండి. సో వీడియోలోకి అయితే వచ్చేద్దాము.
కుప్పడం పట్టు అండి. స్టార్టింగ్ ఐటమే మనం డిఫరెంట్ ఐటెంతో స్టార్ట్ చేయాలనేసి ముందుగా కూడా అందరికీ కూడాను కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే,
ఎందుకంటే నెక్స్ట్ డే వీడియో ఉండదు కాబట్టి ఈరోజు చెప్తున్నాను ముందుగానే. ఈ కుప్పడం పట్టు అనేది మార్కెట్లో ఐటమ్ ఇది two thousand two thousand five hundred లా ఉందండి. మన దగ్గర ఏంటంటే ఈ డిస్కౌంట్లో ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి ప్యూర్ కుప్పడాలండి. విత్ మనకి వచ్చేసరికి చిన్న బార్డర్, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు అలాంటి మీడియం బార్డర్స్. అండ్ బుట్టా కూడా మనకి హెవీగా ఉంటుంది కానీ లైట్ వెయిట్. అండ్ మనకి వచ్చేసరికి కుప్పడాల్లో మంచి సాఫ్ట్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ బార్డర్ ఏ కలర్ ఉంటుందో మనకి పళ్ళు అదే కలర్ అండ్ గ్రాండ్ గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ బుటా వీవింగ్ తో మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. వెరీ మంచి కాంబినేషన్ అండి. అంటే మనకి వచ్చేసరికి పర్పుల్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ కి ఇలా డబుల్ మ్యాంగో అండ్ సెల్ఫ్ కలావరి బుట్ట అండ్ మనకి చిన్న బార్డర్ అండ్ మనకి కింద వచ్చేసరికి మనకి medium length border. Really nice అండి. బార్డర్ మీద కూడా మీరు కనుక గమనిస్తే అంటే టూ వేరియేషన్స్ ఉన్నాయి అందులో కూడా, ఆ బార్డర్ లో కూడా నైస్, చాలా చాలా అంటే చాలా బాగుంది. అండ్ కట్టుకుంటే మాత్రం ఆల్మోస్ట్ ఒక థౌజండ్ ప్లస్ సారీ లాగా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి అభయ ఆంజనేయ వారి ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ సారీ ఎలా ఫోల్డ్ ఉంటుంది అంటే కుప్పడాలు చెప్పాము, ఓపెన్ పిక్ చూపించాము కదా, ఒక ఫోల్డింగ్ లో ఒకటి చూద్దాము, తర్వాత కలర్ చార్ట్ షేర్ చేస్తాము. కుప్పడం ఫోల్డింగ్ వస్తుంది. సో చాలా మందికి తెలుసు ఇలా కుప్పడం ఫోల్డింగ్ ఇలా ఉంటుందని చెప్పేసి.
ఇలా వస్తుందండి. ఇదిగోండి ఇలా
అండ్ మనకు వచ్చేసరికి ఈ ఫినిషింగ్ ఒకసారి మీరు గమనిస్తే అంటే ప్యూర్ గోల్డ్ కాదు, అలానే సిల్వర్ కాదు, అలానే మనకి కాపర్ కాపర్ కూడా కాదండి. యాంటిక్ ఫినిషింగ్, చాలా అంటే డిఫరెంట్ బుట్ట అనమాట. అంటే ఈ వీవింగ్ అనేది చాలా క్లాసీగా ఉంటుంది. రియల్లీ నైస్ అండి. మనకి సాఫ్ట్ కుప్పడాల్లో వెరీ వెరీ లోయెస్ట్ ప్రైస్ లో మనకి మంచి కలెక్షన్, మంచి డిజైన్స్ అయితే రిలీజ్ అయినాయి చూడండి. ఈ డిజైన్ మనకి ఒక వేరుంటుంది, ఈ డిజైన్ వేరుంటుంది, ఏవి కూడా కలవ్ అనమాట. అన్ని కూడా మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. మంచి బ్లూ కలర్ కి గాజు వన్నె కలర్ అండి. అండ్ ఇక నెక్స్ట్ అన్ని కూడా మనము నార్మల్ గా పెట్టేద్దాము. అండ్ కలర్ చార్ట్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
అండ్ మీరు వచ్చేసరికి ఫుల్ పిక్ పెట్టేటప్పుడు కూడా చాలా క్లియర్గా అయితే పెట్టండి, మీ బార్డరు సారీ అంతా కనపడేటట్టు. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. అలానే ఇంకొక ఆఫర్ మీ అందరికీ తెలిసిందే, టెన్ థౌసండ్ ఎవరైతే బై చేస్తారో వారికి వచ్చేసరికి బిల్లులో ఫైవ్ పర్సెంట్ లెస్ ఉంటుంది. ఇది ఫెస్టివల్స్ ఉద్దేశించి కాదు అండ్ సీజన్ ఉద్దేశించి కాదండి, డే వన్ నుంచి మన సబ్స్క్రైబర్లకి అండ్ అభయాంజనేయ వారు ఇస్తున్నటువంటి ఆఫర్ అనమాట. అండ్ మంచి డిజైన్ అండి. అండ్ మనకి అంటే మెహందీ గ్రీన్ కలర్కి వెరీ డార్క్ లీఫీ గ్రీను, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ నా చేతిలో ఉంది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. అరిటాకు గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ, అసలు చాలా నైస్ అండి. నాకు తెలిసైతే మాత్రం రియల్లీ మంచి కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ పింక్ కలర్కి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ బుటా మాత్రం వీటిల్లో స్పెషల్ ఏంటంటే ఆల్ ఓవర్ అయితే వచ్చేసినాయండి, మొత్తం అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా లైట్ వెయిట్. అండ్ కుప్పడం అంటే ఏంటంటే మనకి కుచ్చుళ్ళ దగ్గర కానీ అండ్ స్టెప్స్ దగ్గర కానీ నిలబడుతుంది. శారీలో ఎవరైనా కూడా ఏంటంటే ఒక మ్యానిక్వీన్కి కట్టినట్టుగా అందంగా అయితే కనబడతారు, మిస్ అవ్వకండి. అది కూడా ఈ ప్రైజ్కి ఇస్తున్నాము. అండ్ బ్లూ విత్ మనకి వచ్చరికి రామా గ్రీను, అలానే చిలక పచ్చ కలరు రామా గ్రీన్ అండి. Really really nice combinations, nice colours అండి. So six forty nine only. Single కూడా ఆర్డర్ పెట్టుకోండి, వీలైనంత తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. చాలా మంది ఏం చెప్తున్నారంటే అభయాంజనేయ వారి వీడియో రిలీజ్ అవ్వగానే కలెక్షన్ లేదు అంటున్నారు, అంటే తొందరగా అయిపోయింది అంటున్నారంటే ఎంత రీస్టాక్ చేయించినా చాలా త్వరగా కలెక్షన్ అనేది సేల్ అయిపోతుందండి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఇంకా స్పీడ్గా ఉండాలన్నమాట. అండ్ బ్లూ విత్ మనకి వచ్చరికి రామా గ్రీను అండ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి బ్లూ కలరు, రియల్లీ నైస్ అండి. అసలు చాలా చాలా బాగున్నాయి.
ఇవి చాలా మంది అన్న కుప్పడం చేయించండి అని అడుగుతున్నారు అనేసి నేను శాంపిల్ తెప్పించాను. ప్రజెంట్ అయితే fifty pieces only for fifty saris అవైలబిలిటీలో ఉన్నాయి, అది గమనించండి.
చాలా బాగా నచ్చినాయండి. ఓకే,
ఇది మటుకి ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఎవరు book చేసుకుంటారో First ఫస్ట్లో వాళ్ళకే ఉంటాయి.
fifty pieces. Okay okay sure అండి.
next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
సో ఈరోజు కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ స్పెషల్ డిజైన్స్ అండి. అండ్ వన్ గ్రామ్ పట్టు శారీస్లో కలర్ చార్ట్ ఇవ్వబోతున్నాము. అంటే మీకు వచ్చేసరికి ఇప్పుడు ఈ డిజైన్కి మీ ఇష్టం అండి, అన్లిమిటెడ్ స్టాక్, ఎన్ని కలర్ ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ ఈ డిజైన్లో అవైలబిలిటీలో ఉన్నాయి, ఇదే కలర్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ బ్యూటిఫుల్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి ఈ డిజైన్లో ఇదే కలర్లో మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న ప్రొవైడ్ చేయగలుగుతాము. యాక్చువల్లీ జనవరి ఫస్ట్ ఇలా అంటే ఏంటంటే occasion wise and celebration wise so many members మనకి గ్యాదర్ అయిపోతుంటారు. అండ్ అపార్ట్మెంట్స్లో కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, కొంతమంది అయితే అన్ని చోట్ల ఫంక్షన్ అంటే సెలబ్రేట్ చేసుకుంటారు. ఏంటి న్యూ ఇయర్ని ఫ్రెండ్స్తో ఒక ఒక పార్టీ, అలానే మనకి వచ్చేసరికి రిలేటివ్స్తో ఒక పార్టీ, అలానే కమ్యూనిటీలో ఒక పార్టీ, అలా చేసుకుంటూ ఉంటారు అనమాట. ప్రతి సెలబ్రేషన్లో న్యూ శారీస్ కావాలి కదా, అలాంటప్పుడు ఏంటంటే కలిసి కొంతమంది ఇలా కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఒకటే శారీని గ్రూప్ వైజ్ కట్టుకోవడము, అంటే జాబ్ హోల్డర్స్ కావచ్చు అండ్ సిస్టర్స్ అందరు కావచ్చు, అంటే కజిన్స్ సిస్టర్స్ అలా కావచ్చు, అలా అనమాట. సో ఈ టైంలో మీకు బాగా యూజ్ అవుతుందండి. అండ్ అంటే కొరియర్ గురించి ఆలోచించకండి, గుంటూరులో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజెస్ నవే డేస్ మనకు ఒక హాఫ్ అన్ అవర్లో కూడా స్టిచ్చింగ్ చేసేటట్టు స్పీడ్ టైలర్స్ ఎక్కడైనా ఉన్నారు కాబట్టి మనకి ప్రాబ్లం ఏం లేదనమాట. ఆల్మోస్ట్ ఈ రోజు కూడా మీకు వచ్చరికి బస్సులకి వేసేస్తూ ఉంటాము. అండ్ మనకి సెకండ్ జాబ్ హోల్డర్స్ అయితే ఆఫీస్లో కలుసుకొని అండ్ అప్పుడు సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టి ఏదేమైనా ఈ కలెక్షన్ మాత్రం ఇలా డ్రెస్ కోడ్ ఈ టైమింగ్స్ చాలా బాగా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. మనకి వచ్చరికి మొత్తంగా టూ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి సారీ డిజైన్ చూద్దాము, తర్వాత సెకండ్ కూడా చూపించాక మీకు బల్క్ అంతా చూపిస్తాము. అండ్ ఫస్ట్ డిజైను
పళ్ళు.
పళ్ళు చిలక పచ్చ కలరు. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్ విత్ మనకి పళ్ళు మీద అంతా కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా చిలకల డిజైన్ అండ్ మనకి బుటా డిజైన్ ఉంది. సారీ మీద అంతా కూడా చూడండి, ఇదంతా కూడా కళాంజలి లతల ప్యాటర్న్ అనమాట. ఒకసారి మీకు సారీ అంతా కూడా ఒక్కసారి వాచ్ చేసేయండి. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఏదైనా ఆర్నమెంట్స్ మంచిగా పెట్టుకుంటే మాత్రం ఈ సారీ మీద చాలా న్యూ న్యూ లుక్ గా కనిపిస్తాం మనమైతే మాత్రం. రేర్ ప్యారెట్ గ్రీన్ అండి, అంటే పర్ఫెక్ట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీగా అయితే ఉంది. అండ్ ఇప్పుడు మనము ఇదే డిజైన్ లో అనదర్ కలర్ కూడా ఉంది. అండ్ ఆ కలర్ కూడా ఇందాక చెప్పాను కదా, ఒకసారి ఓపెన్ పిక్ చూసిన తర్వాత బల్క్ గా ఎంత కలెక్షన్ ఉంది అనేది కూడా చూపిస్తాము. అండ్ మనకి softy one gram, really nice అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ. అండ్ మనకి అభయాంజనేయ కట్ పీసెస్. అండ్ మనకి వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి orange colour, golden orange colour అనమాట. అంటే ఈ కలర్ కావాలంటే ఈ కలరు, ఈ కలర్ కావాలి అంటే ఈ కలర్ అండి. రియల్లీ నైస్ కలర్స్, రెండు కూడా మనకి గ్రాండ్ గా కనపడే కలర్స్. సేమ్ యాజ్ యాజ్ యూజువలే ఉంటాయి డిజైన్స్ మాత్రం, డిజైన్ లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇంకా చూడండి, మీకు చిలక పచ్చి నేను వేస్తున్నాను. ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ అయితే ఉందండి. రియల్లీ నైస్ అనమాట. అండ్ మీకు ఎన్ని సారీస్ కావాలి అన్నా ప్రొవైడ్ చేయగలుగుతారు. సిస్టర్ మళ్ళీ ఇవి డ్రెస్ కోడ్లకు చెప్తున్నారు, ఇన్ని సారీస్ తీసుకోవాలా, అన్ని సారీస్ తీసుకోవాలి, మేబీ ఎవరికైనా డౌట్ రేజ్ అయితే క్లియర్ కట్ అండి ఆన్సర్ అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్. సింగిల్ సారీ కావాలి అన్నా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బ్యూటిఫుల్ సారీస్ ప్రైస్ టైం అండి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
కేవలం
Only for one day sale. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఒక్కొక్క కలర్కి ఫిఫ్టీ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
Just five forty nine rupees మాత్రమే. పొరపాటును కూడా రాదండి, నాకు తెలిసి అసలు చాలా Two colour chart.
Single design, two colours.
కేవలం కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి స్పెషల్ ప్రైస్. మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ అభయాంజనేయ వారి స్పెషల్ కలెక్షన్ అండి. అండ్ మన వీడియో అంటే ఏ వీడియో షేర్ చేసినా ఈ కలెక్షన్ మాత్రం ఉండాల్సిందే అనమాట. అంత హ్యూజ్ ఫ్యాన్స్, అంత రిపీటెడ్ కస్టమర్స్ ఈ కలెక్షన్ షేర్ చేయమని అడుగుతూ ఉంటారు. అండ్ మనకి వీటిలో మిక్స్డ్ కలెక్షన్ అయితే వస్తుందండి. మనకి వచ్చరికి బెనారసీ పట్టు ఉంటుంది, లైట్ వెయిట్, అలానే మనకి బిగ్ బోర్డర్స్ ఉంటాయి, అలానే మనకి టిష్యూ పట్టులు మనకి అయితే ఉంటాయి అనమాట. మనకి మీనా బుట్ట అండ్ జెరీ బుట్ట ఇవన్నీ కూడా మనకి హెవీగా ఉండి అండ్ మంచి కలర్ చార్ట్ తో చాలా లాట్ కలెక్షన్ కి అంటే మన కస్టమర్స్ ఫ్యాన్స్ అయిపోయారు. అండ్ వారికి కూడా రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారంట. అందుకని ప్రతిసారి ఈ బిట్ మాత్రం మిస్ అయ్యిందా అడుగుతూనే ఉంటారండి, ఎందుకు షేర్ చేయలేదు, రాలేదా, లేకపోతే చేసినందుకు కూడా అంటే వీడియో రిలీజ్ చేసినందుకు ఈ కలెక్షన్ షేర్ చేసినందుకు కూడా thanks చెప్తూ ఉంటారు. అండ్ యాజ్ యూజువల్ ఈసారి అయితే కలెక్షన్ ఇంకా ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడు ఫస్ట్ కలర్ చార్ట్ అండి. మంచి స్కై బ్లూ కలర్ కి మనకి little bit reddish orange colour అనమాట. రియల్లీ నైస్ అండి. ఓపెన్ పిక్ అయితే పళ్ళు and sari and border and blouse కూడా ఒక్కసారి అయితే Brocade blouse అయితే వచ్చింది.
Brocade blouse.
అండ్ సింగిల్ సారీ నచ్చిందా చక్కగా తీసుకోవచ్చండి. ఇటువంటి ఆప్షన్ అయితే ఉంది, గమనించండి. అండ్ ఇప్పుడు ఎక్కువసేపు వెయిట్ వద్దు, నెక్స్ట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వీటిలో కలర్ చార్ట్ అయితే చూసేద్దాము. అండ్ ఫస్ట్ నుంచి యాజ్ యూజువల్ అండి కలర్ చార్ట్ క్లియర్గా చెప్పి మనం వీడియో ఇవ్వటం అనేది క్లియర్గా మనం చేస్తున్న పని. Very dark purple and silver మనకి టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ నేను ఓపెన్ చేసిన సారీ వచ్చేసరికి మనకి లైట్ ఆలివ్ గ్రీన్ కి bottle green colour combination with మనకి వచ్చేసరికి మగ్గం work blouse. And next orange and మనకి చిలకపచ్చ కలర్ అండి. So really really nice. And next one వచ్చేసరికి క్రీమ్ కలర్ కి డార్క్ మనకి బచ్చల పండు షేడ్ లో మనకి టెంపుల్ పోచంపల్లి బోర్డర్ అయితే వచ్చిందండి. సో ఇవి రెండు ఉన్నాయి, టూ షేడెడ్స్ ఉన్నాయి, గమనించండి సిల్వర్ ప్యాటర్న్ తో. అండ్ వంకాయ కలర్. అండ్ నా చేతుల్లో ఉందంతా కూడా ఇదంతా కూడా యాష్ మీద temple gold gold design with మనకి బిగ్ బార్డర్ వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది, గ్రాండ్ లుక్ ఉంది. అండ్ యాష్ విత్ మనకి medium border red colour combination. And same ఈ పర్పుల్ సిల్వర్ లోనే మనకి వచ్చరికి మంచి dark mango green colour combination అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనము ఓపెన్ పిక్ చూసాం కదా, సేమ్ అందులోనే మనకు వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కి same red colour combination, open pick colour అందుకే ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసరికి సిల్వర్ ప్యాటర్న్ విత్ బార్డర్ వచ్చేసరికి గోల్డ్ బార్డర్ అండి, మీరు గమనించండి. Sky blue with pink. And ఇది వచ్చేసరికి మీనా బుట్ట అండి. అండ్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి గోల్డ్ కలర్ అనమాట. అండ్ ఇక్కడ ఓపెన్ చేసిన యాష్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ ఉంది కదండి, సేమ్ అదే యాష్ విత్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. సో ఈ సారీకి ఒకసారి పళ్ళు చూద్దామండి. కొత్త డిజైన్ చాలా బాగుంది. రెడ్ గ్రీన్ రెండు వచ్చినాయి ఇప్పటికే, ఇంకా ఏమేం కలర్స్ వస్తాయో తెలీదు. రియల్లీ నైస్, మంచి పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ అండి సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఓ లక్కీగా మీరు నేను ఒకటే సారీ ఓపెన్ చేసామండి.
ఇద్దరు చేతుల్లో ఉంది.
ఇదిగోండి సేమ్ సారీ అనమాట. లెమన్ ఎల్లో కలర్కి red colour combination, same same అసలు. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్కి మనకి రెడ్ బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిలక పచ్చ అండ్ పింక్. అండ్ ఈ కలర్ వచ్చేసరికి మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్ అండి. ఎల్లో కూడా చాలా బాగుంది, పసుపు కాకుండా గోల్డెన్ ఎల్లో అనమాట.
వాటిలో కూడా కొన్ని డబల్స్ వస్తాయండి, అన్నీ రావు.
కొన్ని డబల్స్. ఇది కూడా మనకి డబల్ వచ్చిందండి, చిలక పచ్చ pink and olive green silver లో ఓపెన్ చేసాము, మళ్ళీ మనకి ఎనదర్ వచ్చింది కాబట్టి ఓపెన్ చేయలేదు.
ఇది కూడా ఇది కూడా డబల్ వచ్చింది
ఇలా డబల్ వచ్చినవి మాత్రమే తీయట్లేదండి. Almost every single colour and కొత్త కలర్ ఓపెన్ పిక్ లేనిదే మన వీడియో ఉండదు. వెరీ డార్క్ బాటిల్ గ్రీన్ కి కాపర్ వీవింగ్ విత్ మనకి టమాటా రెడ్ కలర్ పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ స్కై బ్లూ రెడ్ కూడా మనకైతే ఓపెన్ పిక్ అయితే ఇందాక వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిలక పచ్చ red, Banaras tissue and big border.
ఇది కూడా Banaras tissue.
లంగా ఓణీలకి కస్టమైజేషన్ కూడా ఏకదమ్ ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెనారసి టిష్యూలోనే మనకి ఆనియన్ పింక్ విత్ మనకి గ్రీన్ బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. రియల్లీ నైస్, అసలు ఎంత క్రేజ్ అంటే ఈ కలెక్షన్ కి మాటల్లో చెప్పలేము. విత్ మనకి వచ్చేసరికి లైట్ లైట్ మనకి పీచ్ అంటే మస్క్ మెలన్ కలర్ కి royal blue colour combination, blue with మనకి మీనా బుట్ట అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి పోచంపల్లి కాంబినేషన్ అండ్ మెత్తగా ఉందండి సారీ అయితే. ఇందాక కూడా ఈ కలర్ వచ్చింది మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. Really nice. And ఇది పర్పుల్ అండి, మనం చూసాము ఫస్ట్ ఇందాక two colours. And sky blue red అండి, ఇది కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఓపెన్ పిక్ అసలు ఈ కలర్ తోనే స్టార్ట్ అయింది. అండ్ ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఇప్పటికే వచ్చినాయి. సూపర్ ఉందండి. ఆరెంజ్ అండ్ మనకి రాయల్ బ్లూ చాలా చాలా బాగుంది. కట్టుకుంటే ఫెస్టివల్స్ కి చాలా బాగుంటుంది లుక్. అండ్ చిలక పచ్చ పింక్, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన స్కిన్ అంటే క్రీమ్ విత్ పింక్ లో సేమ్ ఫ్యాబ్రిక్ లో ఇది ఇంకొక డిజైన్ అనమాట. చాలా నైస్ అండి. అండ్ ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి?
ఇది కూడా కొంచెం ఎక్కువ విషయం ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అసలు ఎలా ఉంది.
ఆ ఈ సిల్వర్ మ్యాంగో బుట్ట కూడా వన్స్ ఒకసారి ఓపెన్ పిక్ అండి మీకోసము, ఎందుకంటే చాలా మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది. బుట్ట అనేది ఏంటంటే చిన్న చిన్నవిగా మనకి ఆల్ ఓవర్ వచ్చింది. పళ్ళు అనమాట. బ్లౌజ్ అండి
ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్కు brocade hand.
ఇదిగోండి, Brocade hands, really nice. కలనేత shade, light weight అండి. అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫ్రీగా ఉండిపోతారండి ఇదే కలర్ సారీలో. అంత లైట్ వెయిట్గా అయితే మీరు క్యారీ చేయొచ్చు, కానీ నిండుగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదిగోండి మనకి ఆనియన్ పింక్కి గ్రీను, చిలకపచ్చ pink and blue red. Colours అయితే చాలా బాగున్నాయి. అండ్ కలెక్షన్ కూడా ఓకే.
ఇవన్నీ కూడా వెరీ లైట్ వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి.
కానీ ఆల్మోస్ట్ అవునవును
నైంటీ నైన్ పర్సెంట్ అయితే రావు, వన్ పర్సెంట్ వచ్చిద్దనే తీసుకోండి.
పర్పుల్ గ్రీన్ అండ్ ఇన్ని సార్లు మనం ఈ ప్యాటర్న్ పెట్టామంటే కలె అంటే కలెక్షన్ అనేది కస్టమర్స్కి ఎంత కనెక్ట్ అయిందో గమనించండి. ఇది కూడా చాలా సంథింగ్ ఉందండి, చాలా బాగుంది.
ఒకసారి ఓపెన్ చేసి చూపించండి, అది కూడా డిఫరెంట్గా ఉంది.
చూడండి సంపంగి కలర్కి మనకి ఆ సంపంగి కలర్కి బాటిల్ గ్రీన్ అండ్ అక్కడ వచ్చేసరికి మనకి బ్లూ విత్ మనకి సంపంగి గ్రీను. రియల్లీ నైస్ అండి.
ఇలాంటి కలర్ కాంబినేషన్స్ తొందరగా రావండి, different colour combinations.
రావు, very rare.
Blouse, sari
ఆ బార్డర్ మధ్య గ్యాప్ లో వచ్చిన ఆ మీనా బుట్ట కూడా చాలా హైలైటెడ్ ఉంది అసలు. రియల్లీ నైస్. సారీ మీదంతా కూడా లైన్స్ వచ్చినాయి, కలర్ సింగిల్ వచ్చింది ఇప్పటికి నాకు తెలిసి అయితే. వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ మనకి రాయల్ బ్లూ కలర్ కి మనకి రెడ్ కలర్ మొత్తం అంతా కూడా Pochampally thread weaving big border అండి. Really nice. And ఈ కాంబినేషన్ ఇందాక మనం చూసాము ఆనియన్ పింక్ గ్రీన్. సో చిలక పచ్చ సిల్వరు కమలం డిజైన్ అండి. రియల్లీ నైస్, చాలా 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 బాగుంది, చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Sky blue and purple and చిలక పచ్చ పింక్ కలర్స్ ఏంటంటే చాలా డిఫరెంట్ ఉన్నాయండి. అండ్ న్యూ డిజైన్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్. చూడండి ఎంత బాగుందో రియల్లీ. అంటే కొంచెం హైట్ పర్సన్స్ కట్టుకున్నారంటే అసలు అట్లా ఉంటుందండి చీర అయితే మాత్రం. రియల్లీ సూపర్, అసలు చాలా బాగుంది. ఎంత
ఫోర్ డబల్ నైన్ అండి. ఇవి మామూలుగా అయితే ఈ రోజున్న ప్రైస్ మేము కొన్న ప్రైస్లో ఫైవ్ డబల్ నైన్ పెట్టాల్సిన ఐటమ్ అండి.
కొద్దిగా నాకే డౌట్ వచ్చింది. ఓకే,
కానీ December thirty first new year కన్నా మళ్ళీ రేటు పెంచారా అని అనకూడదన్న ఒకే ఒక్క రీజన్తో కొన్న రేటుకి ఇస్తున్నాను, only four double nine.
four double nine. కానీ చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. రియల్లీ నైస్ ప్రైస్. వెంటనే అయితే ఆర్డర్స్ అనేది తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్, అసలు ఈ సారీ అంత లైట్ వెయిట్ ఉందండి.
అసలు మీరే ఇంటి పెట్టారు?
ఇది Kota big border,
Banaras
Banarasi Kota and gold and silver బుట్ట big border and royal blue, navy blue and మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్ అండ్ చిలక పచ్చ పింక్ కలర్ అండి.
చూడండి దీంట్లో కలర్
ఫోర్ కలర్స్ కూడా మిస్ కాకుండా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాము. అండ్ ఇది మనకి వచ్చరికి bottle green and red colour నేను ఓపెన్ చేసేది. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. విత్ మనకి కాపర్ అనమాట. శారీ అంతా మనకి కాపర్ బుట్ట వచ్చింది. ఇదిగోండి మొత్తం అంతా కూడా కాపర్ బుట్ట వచ్చింది. అండ్ మనకి purple with green, onion pink with మనకి గ్రీన్ కలరు. సో ఈ పీసు చాలా వచ్చినాయి కాబట్టి ఇలా పెడుతున్నామండి. సారీ, అది కూడా అక్కడే పెట్టాం చిలక పచ్చ దగ్గర. అండ్ విత్ మనకి orange and royal blue colour and మనకి పెద్ద డాలర్ బుట్ట వచ్చింది.
మీరు ఎప్పుడు పెట్టారు వాట్సాప్లో? మీరు
బార్డర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి.
ఇది చూడండి
అండ్
మార్నింగ్ పెట్టారా, నైట్ పెట్టారా?
విత్ వర్క్ బ్లౌజ్తో
వర్క్ బ్లౌజ్తో
Okay okay.
market eight fifty nine hundred ఉందండి.
morning పెట్టారా, నైట్ పెట్టారా?
మనకి దీంట్లోనే వచ్చింది. మన ఫోర్ డబల్ నైన్లో మనం ఫోర్ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాం.
ఇప్పుడైతే గంట గంట గంటన్నర పడుతుంది సార్ చూడాలంటే.
రియల్లీ నైస్ అండి. And sky blue with orange, ఇది కూడా మనకి చాలా పీసెస్ వచ్చినాయి. ఈ పర్పుల్ కూడా మనకి చాలా పీసెస్ వచ్చినాయండి.
ఓకే ఓకే ఓకే.
సో కేవలం అందుకని మాత్రమే ఓపెన్ చేయలేదు. అండ్ బ్లూ విత్ మనకి పర్పుల్ చూడండి ఎంత బాగుందంటే, ఆ స్కై బ్లూకి ఆ పర్పుల్ రానే రాదు అసలు, రియల్లీ రాదు.
ఎందుకంటే మీ ముందు వాట్సాప్లో ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు సార్.
చాలా బాగుంది.
ఒక ఫోన్ ఎనిమిది వందల యాభై మంది, ఒక ఒక ఫోన్లో తొమ్మిది వందల యాభై ఉన్నారు.
అండ్ మనకి ఇది కూడా భలే ఉందండి. బచ్చల పండు అండ్ మనకి గాజు అన్ని కలర్ అనమాట. రియల్లీ సూపర్ కలర్స్ అండి, చాలా మంచి మంచి కలర్స్.
ఓకే ఓకే, ఉంటే నేను మీకు ఫోటో పెడతా, ఓకేనా?
అండ్ ఈ చిలక పచ్చ రెడ్ కూడా మనమైతే వాచ్ చేసాము. అండ్ సేమ్ కొంచెం రెడ్ బార్డర్ వచ్చింది అండ్ పింక్ బార్డర్ అయితే వచ్చింది అనమాట.
ఓకే ఓకే సార్.
కలర్స్ అయితే సూపర్ అండి.
Okay sir.
And Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces అన్ని షాప్ నెంబర్ తొమ్మిది A A block, purple green and Lux green with మనకి కాపర్ బార్డరు.
అదే okay
అలానే మనకి బ్లూ విత్ మనకి అంటే బ్లూ అంటే మనకి వస్తే Lavender lavender కలర్కి మనకి green colour combination.
okay okay sir. Okay.
Super super super. Almost ఒక ఫిఫ్టీన్ పీసెస్ వచ్చినాయి, గమనించండి.
Okay sir, చూస్తాం సార్ అది.
ఎవరైనా డ్రెస్ కోడ్ కావాలంటే అట్లా ఆర్డర్ పెట్టేసుకోండి, మళ్ళీ సింగిల్స్ వెళ్ళిపోతాయి. Bottle green colour and blue colour and cream colour. So colour options అయితే చాలా ఉన్నాయి.
ఒక్కొక్క కలర్కి ఎక్కువ ఉన్నాయి కదా, మనం రేపు పెట్టుదాంలే రేపు ఉంటాయిలే అని అనుకుంటే ఉంటాయిలేనే అంటే ఉండవు హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఉండవు.
ఎన్నున్నా సరే వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. అందుకోసమే మనం బల్క్గా తెప్పిస్తుంటాం. ఇప్పుడు ఇదిగోండి మేడం గారు పట్టుకున్నారు, ఇదే ఇచ్చారు ఇంకోటి.
చూడండి ఇద్దరి ఉందండి. నైస్.
ఇట్లా కొన్ని బల్క్ ఉంటాయి, అవి కూడా వెంటనే అయిపోతాయి.
ఇది ఓపెన్ చేశారు బాగుంది, ఎందుకంటే స్కై బ్లూ పర్పుల్ యాక్చువల్లీ ఇందాకే అనుకున్న ఈ డిజైన్ చేద్దామని, కానీ వెళ్ళిపోయింది. లాస్ట్ ఈ డిజైన్తోనే క్లోజ్ అయింది. రియల్లీ నైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మ్యాంగో బుట్ట సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది. బార్డర్ కూడా సూపర్ ఉంది. పళ్ళు అనమాట. రియల్లీ నైస్.
బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుందండి దాదాపుగా, Brocade blouse.
One metre brocade వచ్చిందా? Okay okay
ఇవన్నీ కూడా లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి అని తీసుకోండి. యాజువల్ రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంది, కొత్త వాళ్ళ కోసం ముందుగా మళ్ళీ నేను చెప్తున్నాను.
ఓకే కలెక్షన్ అండి.
నెక్స్ట్
అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా soft tissue with మనకి వచ్చేసరికి జెరీ కానీ అండ్ బోర్డర్ కానీ మనకి టెంపుల్ డిజైన్స్కి రిలేటెడ్గా ఉంటాయి అనమాట.
soft tissue
చాలా బాగుంటాయి. విత్ మనకి లైట్ వెయిట్ హెవీ ఉంటుంది. అండ్ మనకి సారీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అంటే అంటే చిన్న లైట్ వెయిట్ కూడా కాదు, హెవీ హెవీ లైట్ వెయిట్ అనమాట. అండ్ మనకి పళ్ళు అండ్ మనకి మీడియం బార్డర్ అయితే వస్తుంది.
దాంట్లో
బ్లౌజ్ అండి, బ్లౌజ్ విత్ మనకి టిష్యూ అండ్ బుట్ట రెండు వచ్చినాయి.
కలర్ కలర్ బ్లౌజ్.
అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అండి. ఇది వచ్చరికి మనకి గోల్డెన్ బ్లూ కలర్ మీద మనకి వచ్చరికి red colour combination. So next one వచ్చేసరికి ఎల్లో విత్ మనకి రెడ్ కలరు అండ్ చిలక పచ్చ విత్ మనకి రెడ్ కలరు.
ఈ డిజైన్లో ఫోర్ కలర్ మ్యాచింగ్. ఇవన్నీ కూడా ఫ్రెషెసే, కానీ నార్మల్గా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
ఆహా, డిజైన్లో ఓకే
ఎందుకైనా మంచిది, పొరపాటునైనా వచ్చినా కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో పండగ టైంలో ముందుగానే చెప్తున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ ఏం రాదు, వన్ పర్సెంట్ వచ్చిద్దనే తీసుకోండి.
ఓకే హనీ కలర్, రెడ్ కలర్ అన్నిటికీ బార్డర్స్ సేమ్, అలానే బుటా సేమ్ అండి. అండ్ సేమ్ డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ షేర్ చేసాము. ఇప్పుడు ఇది సెకండ్ డిజైన్ అండి.
సెకండ్ కొన్ని డిజైన్స్ సింగిల్ కలర్స్, కొన్ని డిజైన్స్లో సెట్ వైజ్ వచ్చింది.
ఓకే ఓకే ఇది వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి బ్లూ కలర్, ఇది సింగిల్ వచ్చిందండి. అండ్ బ్లూకి కాపర్ బార్డర్, ఇది కూడా మనకి సింగిలే వచ్చింది.
రెండు కలర్స్ వచ్చింది.
టూ కలర్స్ వచ్చినాయి. నావీ బ్లూ కలర్ వచ్చింది అండ్ మనకి బ్లూ కలర్ వచ్చిందండి.
ఇది సింగిల్ కలర్,
ఓకే అండ్ మనకి టమాటా రెడ్ కలర్కి Lux green colour combination. And మనకి ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి డార్క్ పింక్ కలర్కి బ్లూ కలరు అండ్ సేమ్ అండి.
ఇదంతా సేమ్ డిజైన్.
ఈ three same, orange and yellow and pink, అలానే మనకి గ్రే, అన్నిటికీ బ్లూ బార్డర్స్ వచ్చినాయి.
ఇంకా ఉన్న colours
భలే ఉన్నాయండి colours. And green colour, pink, yellow, orange, grey and మనకి లక్స్ గ్రీన్, ఫైవ్ కలర్స్ అన్నిటికీ బ్లూ బార్డర్స్ అనమాట.
అన్నిటికీ blue.
Really nice. వీటిలో వన్ ఆఫ్ the open చేద్దామండి ఏదైనా.
చేద్దాం.
రియల్లీ నైస్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్లు చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్, పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చిందండి.
ఓకే బ్లౌజ్ ఓకే చాలా హెవీ ఉంది శారీ అంతా.
ఇది శారీ.
Nice, very nice.
దీంట్లో మరొక డిజైన్, ఎప్పటి నుంచో హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. ఎప్పుడు ప్లెయిన్ వచ్చేది, పైన కింద border ఒకటే వచ్చేది.
Okay
ఈసారి బుటా కూడా వచ్చింది.
బుట్టా కూడా వచ్చింది. విత్ మనకి బార్డర్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట.
ఎప్పుడు మనము డిఫెక్ట్స్ లైట్గా వీవింగ్ డిఫెక్ట్ కానీ డ్యామేజ్ కానీ తెప్పిస్తాము.
సార్ ఫ్రెష్ పీసెసే వచ్చినాయి. మామూలుగా ఇవన్నీ కూడా అండి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయండి షాప్స్లో.
ఓకే, పళ్ళు, బ్లౌజు. అండ్ మనకి వచ్చేసరికి ఇందులోనే ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్. ఎందుకైనా బెటరు. అండ్ ఎప్పట్లాగే మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటాయేమో అనుకొని సెలెక్ట్ చేసుకోవడం బెటర్ అండి, యాజ్ you wish అనమాట. అండ్ మనకి పిస్తా గ్రీన్, రెడ్ అండ్ మనకి వచ్చేసరికి స్కిన్ కలర్కి పింక్ కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఎల్లో, బ్లూ కలరు, ఇవన్నీ కూడా సేమ్ డిజైనే కదండి?
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి.
ఓకే ఓకే విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ అండ్ మనకి పింక్ కలరు అండ్ మనకి వచ్చరికి బ్లూ విత్ మనకి డార్క్ రెడ్ అండ్ మనకి క్రీమ్ విత్ మనకి బ్లూ కలర్. కలర్ ఆప్షన్ చాలా బాగుందండి. అండ్ బోర్డర్ డిజైన్ కూడా మనకైతే ఎక్స్క్లూజివ్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చరికి మనకి చెక్స్ లాగా వచ్చింది, చిన్న బాక్స్ టైప్లో వచ్చింది. అండ్ బార్డర్ కూడా చాలా సింపుల్గా చాలా క్యూట్గా ఉంది. చిలక పచ్చ pink, yellow pink and orange and red colour. And next వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి royal blue and next one వచ్చేసరికి క్రీమ్ విత్ రెడ్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. And one of the saree five అంటే సేమ్ డిజైన్కి ఫైవ్ కలర్స్ వచ్చినాయి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దాం మనము. ఓకే, పళ్ళు,
బ్లౌజ్ పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ really nice.
ఇవన్నీ కూడా market price fifteen hundred sixteen hundred ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ డబల్ ఫోర్ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Double four nine, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. నచ్చిన సారీ మాత్రం వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనమైతే
ఇవి ఎలా వస్తాయి, ఎన్ని వస్తాయి అన్నదానికి ఒకటి సుమారుగా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటాయి, ఇన్ని కవర్ ప్యాక్ వస్తాయండి. ఇట్లాగా మీకు ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ఇస్తూ ఉంటాము.
ఓకే, కవర్ ప్యాకింగ్ ఉంటుంది.
ఇలా కవర్ విత్ ఫోటో వస్తుంది. కాకపోతే ఫోటో దాని దాకా కావాలని తెలియదు, ఫొటోస్ అయితే వస్తాయి.
అంటే సారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక ఇమాజిన్ పిక్ అయితే ఉంటుంది. ఓకే, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ ఏ బ్లాక్లో అయితే మనకి షాప్ ఉంటుంది. అండ్ చాలా స్టాక్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చేసరికి చెప్తున్నాం కదండి, ఈ రోజు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అలానే టుమారో కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి.
ఈ రెండు రోజులు మటుకు మేడం కొంచెం సిక్స్ తర్వాత ఎవరన్నా షాప్ విజిట్ చేయాలనుకున్నా ముందుగానే కాల్ చేయండి.
అలానే
ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ కాబట్టి డిలే అయ్యే కొద్దీ కొద్ది ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి ఎర్లీనే కట్టేస్తూ ఉంటాము దానికోసం.
ఓకే, అలానే ఇంకా ఫైనల్గా అండి మళ్ళీ ఇంకొకసారి విష్ చేయాలి, చేయాల్సిందే. ఎందుకంటే ఇయర్లీ వన్స్ మనం అందరము సెలబ్రేట్ చేసుకునే డే కాబట్టి జనవరి ఫస్ట్ అండి, నూతన సంవత్సరము. అండ్ ప్రతి ఒక్కరికండి ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరించి ఇంత స్పీడ్గా మమ్మల్ని నడిపించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అండ్ మనకి వచ్చరికి happy new year, happy new year, happy new year. మీరు, మీ కిడ్స్, మీ పిల్లలు, అలానే మీ ఫ్యామిలీ, మీ రిలేటివ్స్ అందరూ అందరూ ఎంతో సంతోషంతో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇంకా మంచి మంచి బ్లెస్సింగ్స్తో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. అలానే షాప్ తరపు నుంచి, మా తరపు నుంచి వన్స్ అగైన్ నూతన సంవత్సర
మా అభయాంజనేయ కట్ పీసెస్ వారి కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు మా శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ తరపున కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.